పాడేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుదుపు. పార్టీ ఆవిర్భావం నుండి ఉన్న సీనియర్ నేత వైసీపీలో ఇమడలేనని రాజీనామా. అవమానాలు భరిస్తూ పార్టీలో పని చేయలేనని ఆవేదన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి పార్టీకి వీర విధేయుడుగా పనిచేసిన శతక బుల్లిబాబు పార్టీని వీడుతున్నట్లు ప్రకటన చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడటం చాలా బాధాకరంగా ఉన్నప్పటికీ అవమానాలు భరిస్తూ ఇమడలేనని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పదకొండు సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా చేరి రెండు వేల పద్నాలుగు వరకు వైసీపీ మండల పార్టీ అధ్యక్షునిగా పార్టీ ఎదుగుదలకు కృషి చేశానని, రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల కృషికి పనిచేశామన్నారు. పార్టీ తనను గుర్తించి రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదకొండున ఏపీ ట్రైకార్ చైర్మన్గా బాధ్యతలు అప్పగించడం జరిగిందని, కానీ స్వయంగా తనకు గాని నమ్ముకున్న కార్యకర్తలకు గాని చిన్న పని చేయించలేకపోయానన్నారు. కనీసం క్రింద స్థాయి వాలంటరీ పోస్టు కూడా వేయించలేకపోవడం అందుకు తాను సిగ్గుపడుతున్నట్లుగా చెప్పుకొచ్చారు. కొందరు పనిగట్టుకుని అధిష్టానం వద్ద తనపై తప్పుడు ఫిర్యాదులు చేశారని, అందుకే కార్పొరేషన్ చైర్మన్లు పలువురికి పొడిగించినా తనకు ట్రైకార్ చైర్మన్ పదవి ఎనిమిది నెలలుగా పొడిగించలేదన్నారు. పార్టీ ఆవిర్భావం అయ్యాక పార్టీని వెన్నంటి ఉన్న కొందరు ఇప్పుడు భౌతికంగా లేనప్పటికీ ఉన్నవారికి కనీస విలువలేదని, అందుకే మనస్తాపంతో పార్టీని వీడుతున్నట్లు శతక బుల్లిబాబు వివరించారు.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రెండు వేల పదకొండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి అప్పుడు జరిగినటువంటి రాజకీయ పరిణామాల దృష్ట్యా గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అభిమానులుగా, కార్యకర్తలుగా, మరి ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గారికి మనమందరూ కూడా మద్దతుగా నిలుద్దాం, ఉందామన్న ఉద్దేశంతో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. అక్కడి నుంచి ఒక సామాన్య కార్యకర్తగా వచ్చిన నేను మరి రెండు వేల పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ మండల ప్రెసిడెంట్గా నేను పనిచేయడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పాడేరు అసెంబ్లీ అభ్యర్థి, అరకు పార్లమెంట్ అభ్యర్థి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడి మరి అఖండమైనటువంటి విజయాన్ని అందించడం జరిగింది. సరే, ఆ రోజు మన ప్రయత్నము రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు మనకు అనుకున్న స్థానాలు రాలేక ఆ రోజు మనం ప్రతిపక్షంలో ఉన్నాం. అయినప్పటికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మన పార్టీకి పనిచేస్తున్నప్పుడు, మన పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు వేరే పార్టీకి వెళ్ళినప్పుడు మళ్ళీ మనమందరూ కూడా ఒక దీక్ష పూని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలనే ఉద్దేశంతో పనిచేసి, మరి ఎమ్మెల్యే గారు పార్టీ మారిపోయిన తర్వాత నాకు అరకు పార్లమెంట్ జనరల్ సెక్రటరీగా నాకు ప్రమోషన్ చేసి ఇవ్వడంతో రెట్టింపు ఉత్సాహంతో పార్టీకి పనిచేసి మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మనం వెళ్ళాం. రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో కనీవి నెరగని రీతిలో మరి రాష్ట్ర వ్యాప్తంగా అఖండమైన విజయం మనం పొందాం. దానిలో మన పాడేరు ప్రాంతంలో ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి రికార్డు స్థాయిలో మెజార్టీ సాధించి మనం గెలిపించుకున్నాం. అయినప్పటికీ గెలిచిన తర్వాత మరి రెండు వేలు ఇరవై ఒకటి ఆగస్టు పదకొండో తారీఖున నేను ఏపీ ట్రైకార్ చైర్మన్ బాధ్యతగా నేను తీసుకోవడం జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా అప్పటికి ఇప్పటికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు ఒక గుర్తింపు ఇచ్చి ఒక నాయకుడిగా నాకు తీర్చిదిద్దింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నా సర్వీస్ ఉద్దేశించి మాత్రమే. కానీ ఏ కార్యకర్తకైనా ఏ నాయకుడికైనా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు రాజకీయంగా మంచి ప్లాట్ఫామ్ ఉంటుందనే ఉద్దేశంతో మనం పార్టీలో పనిచేస్తాం. కొందరు వ్యక్తిగత అభిమానంతో, కొందరు పార్టీ అభిమానంతో, కొందరు ప్రాంత అభిమానంతో మనం పార్టీలో పనిచేస్తాం. ఎవరు పాయింట్ ఆఫ్ వ్యూ అది రైట్గానే ఉంటుంది. కానీ ఈరోజు నేను ఒక చైర్మన్ హోదాలో, ఒక సీనియర్ కార్యకర్త హోదాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క పని నేను నాకు కానీ, నాకు నేను కానీ, లేదంటే నాకు నమ్ముకున్నటువంటి క్యాడర్ ఎవరైతే ఉన్నారో క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ ఒక్కటంటే ఒక్క పని నేను చేయలేకపోయాను. దానికి స్థానిక నాయకత్వం నాతో విభేదించి నేను ప్రపోజ్ చేసినటువంటి మరి కింద స్థాయిలో, గ్రామ స్థాయిలో గ్రామ వాలంటీర్ పోస్ట్ కూడా మరి నేను వేయించుకోలేని పరిస్థితుల్లో నేను ఆ సిగ్గుపడాలి. వాస్తవంగా నేను ఉన్నటువంటి నా ప్రోటోకాల్, నేనున్నటువంటి నా పార్టీ సీనియర్ని చూసి ఎవరన్నా ఏమనుకుంటారు, బుల్లిబాబు గారు సిఫార్సు చేస్తే ఎమ్మెల్యే గారు వింటారు, ఎంపీ గారు వింటారని అనుకుంటారు స్వతహా జనరల్గా. కానీ అట్లాంటి వాతావరణం ఇక్కడ లేదు. ఎవరు నాతో ఉన్నా వాళ్ళకి టార్గెట్ చేసి వాళ్ళకి పనులు ఆపేవాళ్ళు. నాతో ఎవరు సర్పంచులు, ఎంపీటీసీలు కానీ మిగతా నాయకులు నాతో ఎవరున్నా వాళ్ళకి ఇది బుల్లిబాబు మనుషులటువంటి ఒక ముద్ర వేసి వాళ్ళకి దూరం పెట్టేవాళ్ళు. మరి ఇట్లాంటి కారణంలో జరుగుతున్నప్పుడే సరిగ్గా ఎనిమిది నెలల క్రితం మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా నా మీద కంప్లైంట్ చేసినప్పుడు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఓఎస్డీ గారి ద్వారాగా మరి నాకు పిలిపించుకోవడం జరిగింది. నేను కూడా మరి వాళ్ళ ఓఎస్డీ గారి పిలుపు మేరకు మరి గౌరవ ధనంజయ రెడ్డి గారితో నేను సీఎంలో కలిసినప్పుడు మరి ధనంజయ రెడ్డి గారు చెప్పిన మాట, చైర్మన్ గారు మీరు ఒక పార్టీ కార్యకర్తగా వచ్చినటువంటి వ్యక్తి, ఖచ్చితంగా పార్టీకి పనిచేయండి, మీకు పనిచేయమని నేను చెప్పట్లేదు, మీ రిపోర్ట్ బాగుంటే మీకు టికెట్ వస్తుంది, ఎంపీ గారి రిపోర్ట్ బాగుంటే ఎంపీ గారికి వస్తుందన్నారు, ఎమ్మెల్యే రిపోర్ట్ బాగుంటే ఎమ్మెల్యే గారికి వస్తుందన్నారు. కానీ ఈ రోజు పార్టీ నిర్ణయం చూసుకుంటే ఆ రిపోర్టు పక్కన పెట్టి మరి నిర్ణయం తీసుకున్నట్టు నాకైతే అనిపిస్తుంది. మరి ఇట్లాంటి తరుణంలో మరి నేను ఎంతో ఇష్టపడి ఎన్నో ఒడిదుడుకుల మధ్య ఆ రోజు రెండు వేల పదకొండు పదకొండు పార్టీలు అడుగుపెట్టిన దగ్గర నుంచి పనిచేస్తున్నప్పటికీ మరి నా సర్వీస్ ని గుర్తించి నాకు చైర్మన్ పదవి ఇవ్వడం ఒకటైతే, మళ్ళా రెండు వేలు ఇరవై మూడు ఆగస్టు నా పదవికాలం పూర్తయిపోయింది. నేను ఎంతో మంది పార్టీ పెద్దలతో కలిసినప్పుడు నేను మరి చెప్పడం కూడా జరిగింది, అయ్యా నా ట్రైకార్ చైర్మన్ పదవి మరి పూర్తయింది, మరి రెన్యూల్ చేయమని. చాలా మంది అందరూ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అందరూ చేశారు. కానీ మరి ఈ రెండు వేల పదకొండు నుంచి పార్టీ పనిచేసినటువంటి ఈ శతక బుల్లిబాబు మాత్రం ఎందుకో పార్టీ పెద్దలు మరి ప్రభుత్వ పెద్దలు మరి రెన్యూల్ చేయలేదు. అది కూడా నాకు బాధ అనిపించింది. మరి ఇప్పుడు పార్టీలో ఉన్నా నాకు నేను ఉపయోగపడలేదు, నా కేడర్కు ఉపయోగపడలేదు, ఒక్కడికొక పని నేను చేయించుకోలేకపోయాను. ఇంతకుముందే చెప్పాను, కనీసం ఒక వాలంటీర్ పోస్ట్ కూడా నేను వేయించుకోలేని పరిస్థితుల్లో ఇంకా నేను ఎన్నాళ్ళు పనిచేసినా నేను ఇక్కడ అవమానాలు పడుతూ బాధపడుతుండడం తప్పిస్తే నేను ఇంకా సాధించేది ఏమి ఉండదని నాకు అర్థమైంది. మరి అట్లాంటప్పుడు నేను పార్టీ కొట్టే కన్నా పార్టీ వీడి పార్టీ వీడడం అనేది నాకు ఎంత బాధాకరంగా ఉంటే అంత బాధాకరమైనటువంటి విషయం. ఈ రోజు ఆ రోజు రెండు వేలు పదకొండు కన్నా ముందు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయిపోయిన సందర్భంలో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ కూడా వైసీపీలో ట్రాన్స్ఫర్ అయ్యి జగన్ గారికి అండగా ఉన్నాం. అప్పుడు పార్టీ స్థాపించిన ప్రముఖుల్లో గిరిజన ప్రాంతంలో మరి పదకొండు మండలాల్లో ప్రముఖంగా భాష తీసుకున్న వ్యక్తులు స్వర్గీయ సర్వేశ్వరరావు గారు, అలాగే మనం పార్టీలో లేనప్పటికీ మన కాంతమ్మ గారు, అలాగే మరి సీకే సత్యవాణి గారు, అలాగే రత్నాబాయి గారు, మరి ఆ ముట్రాడు రాజుబాబు గారు సిద్ధుల ప్రాంతంలో గడతల గోపాలకృష్ణ గారు మన మధ్య లేరు. అలాగే మరో మరొక ప్రముఖ వ్యక్తి సర్వే గంగాధర గారు, ఈ ప్రాంతంలో ఎడలేని కృషి చేసినటువంటి సర్వే గంగాధర గారు, మరి మరి ఉన్నటువంటి చాలా మంది నాయకులు ఉన్నాం. అయితే భౌతికంగా కొంతమంది లేనప్పటికీ కొంతమంది ఉన్నాం. ఆ ఉన్న నాయకుల్లో కూడా కనీసం ఒక నాయకుడు కూడా ఒక మంచి పదవిలో ఒక ఎంపీ గాను జడ్పీటీసీగాను లేరు. నేనేదో చైర్మన్ అవ్వగలిగాను, అంతే తప్పిస్తే ఇక్కడ జెండా పట్టినటువంటి నాయకులు ఎవరు కాలేరు. నేను అన్ని ఆలోచించుకుని నేను మానసికంగా సిద్ధపడే, నాకు బాధ కలిగినప్పటికీ మానసికంగా సిద్ధపడే నిర్ణయం తీసుకుంటున్నాను. మరి ఈ రోజు నుంచి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతల నుంచి మరి విరమించుకుంటున్నందుకు నాకు బాధగా ఉన్నప్పటికీ జరిగిన పరిణామాలు అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఈ యొక్క వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతల నుంచి నేను విరమించుకుందామనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ మీడియా ముఖంగా మీ ముందుకు రావడం జరిగింది.